కర్నూలులో మంత్రి టీజీ భరత్ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. ఎన్నికల్లో తామిచ్చిన హామీలను అమలు చేస్తున్నామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డితో కలిసి మంత్రి టీజీ భరత్ ఫ్రీ బస్సు పథకాన్ని ప్రారంభించారు. జీరో టికెట్ అందజేశారు. సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారని అందుకు ప్రత్యేక ఉదాహరణ పులివెందుల ఎన్నికలపై మంత్రి టీజీ భరత్ తెలిపారు. మహిళల సాధికారత కోసం సీఎం చంద్రబాబు ఎన్నో పథకాలు తెచ్చారని, తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం తెచ్చారని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు.
దానికన్నా ఎక్కువ చేస్తున్నాం. త్రూ అవుట్ స్టేట్ లేడీస్కి ట్రావెల్ చేసేకి ఫ్రీ ఉచితంగా బస్సుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఎస్పెషలీ లేడీస్ కూడా కొంతమంది ఇప్పుడు మాతో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చెప్తున్నారు, సార్ మా రిలేషన్స్ కానీ లేకపోతే ఏమైనా హిస్టారికల్ ప్లేసెస్ కానీ ఎక్కడ వీలైతే అక్కడ పోయేదానికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు గారికి, ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పడం జరిగింది. So overall people are very happy. ఈ మధ్యనే మేము డోర్ టు డోర్ చేసినాం, ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉన్నారు. అందరూ 90% plus people are very happy. దానికి ఉదాహరణ recent Pulivendula elections, they got less than 10%. That itself is a sign that మన ఎన్డీఏ ప్రభుత్వం బాగుంది, చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఇక్కడ ఉంటేనే బాగుంటుందని ఈవెన్ పులివెందులలో కూడా ప్రజలు మనకి ఇవ్వడం జరిగిందనమాట తీర్పు. 30 ఏళ్ళ నుంచి జరపని ఎలక్షన్స్ మనం డెమోక్రాటిక్గా అక్కడ ఎలక్షన్ చేయడం జరిగింది. దాదాపు 91% ప్లస్ రావడం జరిగింది. So overall people are very happy. పెట్టుబడులు కూడా బాగా వస్తున్నాయి. అన్ని శాఖల కింద దాదాపు 10 లక్షల కోట్లు లెస్ దెన్ 14 మంత్స్లో కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇట్లా ఓవరాల్ స్టెప్ బై స్టెప్ అన్నీ చేస్తున్నాం. ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు. రేపు ఖచ్చితంగా 2 డికేట్స్ అనేది ఎన్డీఏ గవర్నమెంట్ కొనసాగుతుంది.